నిహారిక పెళ్లి కూతురుగా రెడీ అవుతోంది. ఒంటరిది, మీరు లేకపోతే బాధపడుతుంది. అందుకే మీరు వెళ్ళి దగ్గరుండి రెడీ చేయించి పెళ్లిపేటల వరకు తీసుకురండి.
చివరికి నేను నీ భర్తని కట్టుకోబోతుంటే నువ్వే నన్ను పెళ్లి కూతురుగా రెడీ చేయడానికి రావడమేంటో?
ఓం మాంగళ్యదేవతాభ్యో నమః. అయ్యా తాళిబొట్టు తీసుకోండి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం తైంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
మొగుడు పరాయిదానికి కళ్ల ముందే తాళి కడుతుంటే సినిమా చూస్తున్నట్టు చూస్తుందంటే ఏంటి దీని ధైర్యం? ఏదైనా ప్లాన్ వర్కౌట్ చేసిందా?
బాస్, ఇప్పుడు బయలుదేరదామా, అక్షింతలేసిన తర్వాత బయలుదేరదామా?
నా మరదలు మరొకరిని పెళ్లి చేసుకుంటే ఏమీ చేయలేకపోతున్నాను రా. ఎవరైనా వచ్చి పెళ్లి ఆపితే ఎంత బాగుంటుంది.
అయ్యా మాంగళ్యధారణ చెయ్యండి. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
బాస్, అది మాంగళ్య ధారణ కాదు బాస్, మీ పాలిట మాంగళ్య దారుణం బాస్.
ఆగండి.
ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఈనాడు
ప్రతి సినిమాలో తాళి కట్టేటప్పుడు ఇలాంటి క్యారెక్టర్ ఒకటి వస్తుంది బాస్.
ఏంటి ఘోరం, ఏంటి దారుణం, ఏంటి అన్యాయం!
ఎవరినాయనా నువ్వు?
రాజుని.
ఏ రాజ్యానికి?
మా ఊరికి. కాకపోతే బుల్రాజు.
అయితే
అయితే అంటారేంటంటే ఈ బుల్రాజు కాబోయే భార్యని ఏరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారా మీరు? అయినా ఈ బుల్రాజుకి కాబోయే భార్య మెల్లో నువ్వెలా తాళి కడుతున్నావు బ్రదరు?
ఏం మాట్లాడుతున్నాడు రా వీడు?
ఈ ట్విస్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాస్.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంది బాస్.
ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం?
రై, ఎవడ్రా నువ్వు? ఏంటి నాటకాలు?
నాటకాలు ఆడుతుంది, నాట్యాలు ఆడుతుంది నువ్వు, నేను కాదు.
హలో మిస్టర్, ఏంటి న్యూసెన్స్?
హలో బ్రదరు, నేను చెప్పేది నిజం.
మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు. నేను నిహారిక ప్రేమించుకున్నాం.
ఏంటా?
ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది.
నో!
ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నాం.
నో, నహి, ఇల్లే, ఇది నడకకూడదు. పొరపాటు పడింది, పేడలో కాలేసింది నేను కాదు బ్రదరు, నువ్వు. నేహారిక నాది, ఇది నా పెళ్ళం.
రై, నువ్వెవడవో మర్యాదగా చెప్పకపోతే పోలీసులు పిలిచి లోపలేస్తాను.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, పోలీసు వాళ్ళు పిలుస్తావా? ఒక పోలీసు వాళ్ళు ఏంటి, ప్రెస్ వాళ్ళని, టీవీ వాళ్ళని, టోటల్ మీడియా అందరినీ పిలిపించాయి. మ్యాటర్ లైవ్ లో చూపించేస్తాను. తెర టెరన్ పిడికెట్ట పిల్ల వీడియో షూట్ అని మలయాళీ కెమెరామెన్ తీశాడు. ఆ ఫోటోలన్నీ ఆల్బమ్లో ఉన్నాయి, వచ్చిన వాళ్ళందరికీ చూపించేస్తాను.
ఏం ఆల్బమ్ నాయనా అది?
కాసేపు ఆగనా, ఓ కంగారు పడిపోతారా, చూపిస్తానా?
ఇదెంత రిలాక్స్డ్గా ఉందంటే ఇదంతా చేస్తుంది గాయత్రి అన్నమాట.
దూరానికి అంటలేదా? శత్వరం ఉన్నట్టుంది. చూసుకోండి, దగ్గరికట్టి చూసుకోండి. మేమే బాగుందా జంట. నాకు నిహారిక్కి ముందే నిశ్చితార్థం అయిపోయింది. చూడండి, అందరూ చూడండి, మాయా కాదు, మంత్రం కాదు, కెమెరా ట్రిక్ అంతకన్నా కాదు.
ఏమిటమ్మా ఈ దారుణం? ఈ మధ్య అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా దారుణంగా దారుణాలు చేసేస్తున్నారు.
నా కళ్ళతో చూస్తున్నా నిజమేనా?
మీరు దేంతో చూసినా ఇదే నిజం బాస్.
ఊహించని ట్విస్ట్ బాస్.
ఏంటి నిహారిక ఇది?
ఇదంతా అబద్ధం, అబద్ధం, అబద్ధం.
నిజం, నిజం, నిజం. నువ్వు మూడు సార్లు అంటే నేను మూడు వందల సార్లు అంటాను, ఎందుకంటే ఇది ముమ్మాటికి నిజం కాబట్టి.
ఏంటి నిహారిక ఇది? నేను అసలు నమ్మలేకపోతున్నాను. ఒకరితో నిశ్చితార్థం అయ్యాక మరొకరిని పెళ్లి చేసుకుంటావా?
శోభనం ఎవరితో చేసుకుంటుందో.
దయచేసి ఇదంతా నమ్మొద్దు కిరణ్.
కళ్ళ ముందరే ఇంత పెద్ద ఆధారం కనిపిస్తుంటే నమ్మద్దంటావేంటి?
మన పెళ్లి ఆపడానికి సృష్టించిన దొంగ ఆధారాలివి.
అవునా? అయితే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదా, ఎవరంటే తెలిసిపోతుంది.
పోలీసులొచ్చారంటే నా గురించి మొత్తం చెప్పేస్తుంది. ఇప్పుడెలా?
ఇంత మోసం చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. బుల్లిరాజు రావడం ఒక్క క్షణం ఆలస్యం అంటే ఏమైంది?
మన ఇద్దరికీ అన్యాయం జరిగిపోయింది బెదరు.
అయ్యో, దయచేసి నా మాట విను కిరణ్.
ఇంకేం చెప్పద్దు నిహారిక.
ఇప్పటికీ మీకు రోషం పౌరుషం రావట్లేదా బాస్?
నా మర్దలకి నిశ్చితార్థమైనా పెళ్ళైనా వదిలే సమస్య లేదు.
నువ్వు చేసిన మోసానికి నీ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే బయటికి గెంటేస్తుండేవాణ్ణి. నువ్వు చేసిన సహాయం గొప్పది కాబట్టి అలా చేయలేకపోతున్నాను. నా ఐడెంటిటీని గుర్తు చేసావన్న ఒకే ఒక కారణంతో నిన్ను వదిలేస్తున్నాను.
నువ్విలా చేస్తావని నేను అస్సలు ఊహించలేకపోయాను నిహారిక.
నేను ఊహించలేకపోయానే.
నాకు తెలియకుండా నేను పెద్ద పొరపాటు చేశాను. రైట్ టైంకి వచ్చి మంచి చేసావు. నీ కాబోయే భార్యని నువ్వు తీసుకెళ్ళిపో.
కిరణ్,
నిన్ను చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది.
కిరణ్ ఆగు కిరణ్, కిరణ్, పెళ్లి పీటల దాకా వచ్చిన పెళ్లిని ఆపేస్తావా? నా మాట విను కిరణ్.
ఆల్రెడీ నిశ్చితార్థం చేసుకున్నాడు, నేను ఇక్కడే ఉన్నాను. మరి నా సంగతి ఏంటి?
రేయ్, ఎవడ్రా నువ్వు?
నిహారిక వద్దు, అలా అనొద్దు, నేను తట్టుకోలేదు నిహారిక. మన ఇంటికి వెళ్ళిపోదాం పద నిహారిక.
జై వదలరా.
కొట్టాములు.
నేను ఏ ఫోటోలనైతే అడ్డం పెట్టుకుని నీకు దెబ్బ కొట్టానో నువ్వు కూడా అదే ప్లాన్తో ఈ పెళ్లి క్యాన్సిల్ చేశావు. నీ సంగతి చూస్తానే.
నా భర్తని నాకు కాకుండా చేయాలని చూస్తావా? పాతాళంలోకి తొక్కేస్తా.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా కర్మ నా కర్మ కాలిపోయింది.
Background song is too bad boss.
But situation is demand bro.
ఇల్లుగల ఒకడు ఏడుస్తుంటే ఫిడేలు వాయించుకుంటున్నాడంటే ఇంకొకడు.
ఫిడేలు కాదనుకుంటానే.
సార్ మార్చారు.
ఓ.
పంతులు గారు, పెళ్ళాగిపోయిందని ఫీల్ అవ్వకండి.
అమ్మా,
ఆ, దక్షిణగా ఇవన్నీ తీసుకెళ్ళిపోండి.
అలాగేనమ్మా, పెద్ద సంచి తెచ్చుకుంటాను.
ఎక్కడికెళ్తున్నావప్పా?
బయట చిన్న పని ఉన్నదమ్మే, చూసుకుని వచ్చేస్తాను.
ఏం పని? అడుక్కు తింటవేనా?
కాదు,
నీకేం తక్కువైందప్పా? అడుక్కు తినాల్సిన కర్మేంటి? అసలెందుకిలా చేస్తున్నావు?
నువ్వు ఈ ముష్టి దీక్షని ఎందుకు చేస్తున్నావు, ఏం ఆశించేస్తున్నావు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ చెప్పకూడదు.
చెప్పప్పా, నీకింట్లో వంటలు నచ్చకపోతే వంట మనిషిని మారుస్తా, లేదంటే పూటకో హోటల్ నుంచి రకరకాల పార్సల్స్ తెప్పిస్తా. అంతేగాని అడుక్కుంటూ మా పరువు తీయద్దప్పా. రా.
తప్పుకోమ్మా, నా టైం అవుతుంది.
సడన్గా అప్పకేమైంది? ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు?
హలో వదినా, మామయ్య గారేంటి ఎక్కడికో హడావిడిగా వెళ్ళిపోతున్నారు? ఓ, టైం అయింది కాబట్టి అడుక్కు తినడానికని వెళ్తున్నారా? మీ అప్ప చిప్ప పట్టుకుని ఎందుకు అడుక్కు తింటున్నాడో మీ అక్క తమ్ముళ్ళిద్దరికీ అర్థం కావడం లేదు కదూ? మీ అప్పని అడుక్కు తినేలా చేసింది నేనే డార్లింగ్. అవును, నేను చెప్పింది నిజం. ఈరోజు మీ అప్ప, రేపు నువ్వు, ఎల్లుండి మీ తమ్ముడు, ఫ్యామిలీ ఫ్యామిలీ అడుక్కుంటారు. అడుక్కు తినేలా నేనే చేస్తాను.
ఏయ్!
ఏయ్, వాయిస్ తగ్గించమ్మా. మొన్నటి వరకు ఏడుస్తూ కూర్చున్న శ్వేతననుకున్నావా? కాదు, ఏడిపించే శ్వేతని.
మీ అందర్నీ సర్వనాశనం చేస్తానని శపథం చేశాను. అందులో భాగమే మీ బాబు అడుక్కు తినడం. వజ్రమునిలాంటి తెలివైన వాడిని అడుక్కు తినేలా చెయ్యాలంటే ఎంత గొప్ప ప్లాన్ వర్కౌట్ చేసుండాలి కదా. ఆ ప్లాన్ ఏంటో ఛేదించు, నీ బాబుని అడుక్కు తినడం నుంచి రక్షించు. ఒక మంచి కుటుంబాన్ని బాధ పెట్టినందుకు నేను మీకు విధించిన శిక్ష ఇది. నా జీవితాన్ని నాశనం చేసినందుకు నేను మీకు పెడుతున్న టార్చర్ ఇది. ఈ ఇంటి కోడలు సాధన చేత కన్నీళ్లు పెట్టించి రక్తం కళ్ళ చూస్తారా? మీరు చేసిన ఒక్కో పాపానికి ఒక్కో మెట్టు దించుతా. చెప్పింది చెప్పినట్టు చేస్తా. నీచమైన స్థితికి దిగజార్చుతా.
మేమే అనుకుంటే మాకంటే ముదురులా ఉందిది. చెప్పింది చెప్పినట్టు చేసి చూపిస్తుంది. ఇది ఛాలెంజ్ చేసినట్టు నిజంగానే మమ్మల్ని నాశనం చేస్తుందా? దీన్నెలా అడ్డుకోవాలి? ఛ!
ఇప్పుడు నీకు సంతోషమేనా గాయత్రి?
నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేను బుల్లిరాజు.
ఇందులో నా సొంత ఐడియాలు ఏమున్నాయి? అంతా నువ్వు చెప్పిందే కదా.
నా కుటుంబం నుంచి నాకు ఎలాంటి సపోర్టు లేకుండా పోయింది. కొత్తో గొప్పో సునంద వదిన నాకు అండగా నిలబడాలని ప్రయత్నించింది. కాని నాన్నొచ్చి తీసుకెళ్ళిపోయేసరికి తనేం చేయలేకపోయింది. అందుకే ఈ సమయంలో నాకు హెల్ప్ చేసి పెళ్లిని ఆపగలిగే వ్యక్తివి నువ్వొక్కడివే అనిపించి నిన్ను పిలిపించాను.
జీవితంలో అన్ని తప్పులే చేశాను గాయత్రి. అప్పుడప్పుడు ఇలాంటి మంచి పనులు చేసి కొంత పుణ్యం కట్టుకొని <laughs> ఏది ఏమైనా నేను చూపించిన ఫోటోపులకి ఆ నేహారికకి చెమటైంది కదా. ఎంతకే కిరణ్కే గతం ఎప్పుడు గుర్తొస్తుంది? ఎన్ని రోజులు ఈ బాధలు నీకు?
పెళ్ళి ఆగిపోయింది కాబట్టి టెన్షన్ అంతా పోయింది. ఇంకా నా కిరణ్కి గతం ఎలా గుర్తుకొస్తుందో, ఏం చేస్తే నా కిరణ్ నార్మల్ స్టేజ్కొస్తాడో ఆ ప్రయత్నంలోనే ఉంటాను.
ముందా పనిచేయి.
అలాగే బుల్లిరాజు, ఇక నువ్వు బయలుదేరు.
బయలుదేరాలని అనుకున్నాను.
కానీ ఇప్పుడు బయలుదేరాలనిపించట్లేదు.
ఏ, ఎందుకు?
ఇదిగా నేను లవ్లో పడ్డాను.
లవ్లోనా? ఎవరితో?
నిహారికతో.
ఏంటి?
అవును గాయత్రి, ఎందుకో తెలియదు కానీ నిహారిక మీద నేను మనసు పడ్డాను.
అది ఎంత డేంజర్ మనిషో కళ్ళారా చూసి కూడా ఏం మాట్లాడుతున్నావు?
ఈ బుల్రాజ్ గడి కంటే డేంజర్ మనిషే.
తెల్లతోలు చూసి మోసపోకు బుల్లిరాజు.
నేను మోసం చేసే రకమే గాని మోసపోయే రకం కాదు.
అది నీకెలా నచ్చింది?
యా, దానికేం తక్కువ? గ్లామర్ ఎక్కువ, కలర్ ఎక్కువ, కాకపోతే కొంత హైట్ తక్కువ. ఆ మాత్రం దానికి వదిలేసుకుంటామా? ఏదో ఐహీల్ చేసి మేనేజ్ చేస్తాం అంతే.
నిప్పని తెలిసా కూడా పట్టుకోవాలనుకోవడం మూర్ఖత్వం బుల్లిరాజు.
నువ్వెన్నైనా చెప్పు, దాని మెడలో ఉంచడానికి నన్ను పిలిచావు. దాని మెడ వంచి ఆ మెడలో తాళి కట్టడానికి నేను ఫిక్స్ అయిపోయాను. ఎప్పటికైనా నువ్వు కిరణం ఎలా ఒకటవుతారో నేను నా నిహారిక డార్లింగ్ ఒకటై తీరతాం అంతే. ఆ నిహారిక, ఓ డార్లింగ్ నిహారిక, ఓ నిహారిక నిహారిక నువ్వే నా దారిక.
రే పోయి పోయి దాన్ని ఇష్టపడుతున్నావేంట్రా బాబు?
బాబా బాబా, ఏంది బాబా ఏదో మందు వాసన వస్తుంది?
ఏ ఏముండేవాడికి ఆ వాసన వస్తుందిరా దరిద్రుడా.
అర్జెంటుగా రమ్మని కబురు చేశారేంది బాబా?
నాకొచ్చిన కల నిజమో కాదో తెలుసుకుందామని.
ఏమొచ్చినది బాబా?
ఒక్కసారి నీ అష్టదరిద్రమేం చేయి చూపించు. అడ్డమైన పనులు చేసే ఈ చేయి కాదు, అన్నం తినే చేయి చూపించు.
బాబా
బాంబెల్ని శబ్దం వచ్చింది, ఏమైంది బాబా?
వీడి నీచమైన చేయి చూసి నా గుండె పగిలిందిరా శిష్య.
ఏమైంది బాబా?
దరిద్రుడా, నీ హ్యాండ్తో ఎవరికీ షేక్ హ్యాండ్ ఇవ్వకు, వాడి జీవితం షేక్ అయిపోతుంది.
ఏమైంది బాబా?
నీ దరిద్రం నిన్నింకా కష్టాల పాలు చేయబోతుందిరా.
మళ్ళీ ఏమైంది బాబా?
ఈసారి ఏకంగా ప్రాణగండమే కనిపిస్తుందిరా.
ప్రాణగండమా? నాకా?
అవునరా, అది కూడా నీ కొడుకు చేతిలో.
బాబా,
చావబోయే ముందు కూడా ఇలాగే చావు కేక పెడతావు, నీ కొడుకే చంపుతాడు.
నా కొడుక్కి నేనంటే ఎంతో ఇష్టం బాబా. వాడు నన్నెందుకు చంపుతాడు బాబా?
నీ కొడుకు చంపడరా, వాడి రాత వాడి చేత చంపిస్తుంది.
ఇదెక్కడ అన్యాయం బాబా?
విధిరాత తప్పించుకోలేమురా.
మీరు మొలమాల వేసినప్పటి నుంచి నేను అడుక్కునే తింటున్నాను, అడుక్కునే తాగుతున్నాను. అయినా నాకీ కర్మేంటి బాబా?
నీ చేతిలో నీ చావు స్పష్టంగా కనిపిస్తోందిరా. అందుకే వారం రోజులు నీ కొడుకును దూరంగా ఉండడం మంచిది.
నా మనసుకి ఎంతో దగ్గరగా అనిపించింది నిహారిక. నన్ను మోసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం కావట్లేదు.